Hello friends, good evening, welcome back to my channel అండి. This is Devi. So పోషణ ఆహార సరఫరా వ్యవస్థ పార్ట్ 2 అయితే చూద్దామండి. అసలు కిరణజన్య సంయోగక్రియలో కార్బన్ డైఆక్సైడ్ ఆవశ్యకత ఏమిటి? సో దీనికోసం మనం పిండి పదార్థం తొలగించబడిన ఒక మొక్కనైతే తీసుకోవాలి. సో ఆ పిండి పదార్థం తొలగించాలంటే దాన్ని ఒక వారం రోజుల పాటు చీకట్లో ఉంచడం వల్ల పిండి పదార్థం అనేది తొలగించబడుతుంది. ఇప్పుడు ఒక గాజు సీసాను తీసుకుని సో అందులో పొటాషియం హైడ్రాక్సైడ్ బిళ్ళలు కానీ ద్రావణం కానీ వేయాలండి. వేసిన తర్వాత ఈ చీకట్లో ఉంచిన మొక్కను తీసుకొని వచ్చి దాని యొక్క ఒక ఆకు భాగాన్ని సగభాగం సీసా లోపలికి పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణంలోకి సగభాగం గాలి వెలుతురే తగిలే విధంగా అమర్చి దాన్ని తీసుకుని వెళ్ళి మనం ఎండలో ఒక 2-3 గంటల సేపు ఉంచాలండి. ఉంచిన తర్వాత మనం ఈ కార్బోహైడ్రేట్ టెస్ట్ అంటే పిండి పదార్థాలు ఉన్నాయా లేదా తెలుసుకునే టెస్ట్ చేసినప్పుడు సీసా లోపల ఉన్న పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణం వల్ల కార్బన్ డైఆక్సైడ్ అనేది పీల్చివేయబడి అక్కడ ఆ రంగు ఆ ఆకు అనేది నీళ్ళు నలుపు రంగులోకి మారదు. కానీ బయట ఉన్న ఆకు భాగం అనేది నీళ్ళు నలుపు రంగులోకి మారుతుంది. దీన్ని బట్టి కిరణజన్య సంయోగ కార్బన్ డైఆక్సైడ్ అవసరమని తెలుస్తుంది. అసలు కిరణజన్య సంయోగ క్రియలో కాంతి పాత్ర ఏమిటి? జోసెఫ్ ప్రిస్ట్లే కాలం నాటికి అసలు శాస్త్రవేత్తలకు శక్తి గురించి అసలు అవగాహనే లేదు. మనం ఆల్రెడీ తెలుసు, ఆక్సిజన్ పరమాణువు విచ్ఛిన్నం చెంది కార్బన్ లేదా హైడ్రోజన్ పరమాణువుతో సంయోగం చెందడం వలన కార్బన్ డైఆక్సైడ్ లేదా నీరు ఏర్పడినప్పుడు శక్తి విడుదలవుతుంది. కానీ ఈ చర్యలు వ్యతిరేక దిశలో ఏం జరుగుతుందని తెలుసుకోవాలని శాస్త్రవేత్తలు చాలా రకాలుగా ప్రయత్నించారండి. సో డచ్ శాస్త్రవేత్త జాన్ ఇంజన్ హౌస్ మొట్టమొదటిసారిగా ఈ ప్రశ్నకు సమాధానం అయితే కనుగొనగలిగారు. సో ఆయన 1579వ సంవత్సరంలో కాంతి సమక్షంలో మాత్రమే మొక్కలు ఆక్సిజన్ ఏర్పరుస్తాయని తెలిసింది ఎవరంటే జాన్ ఇంజన్ హౌస్. దీనికోసం ఇతను హైడ్రిల్లా మొక్కను ఉపయోగించి ప్రయోగాలు అయితే నిర్వహించాడండి ప్రకాశవంతమైన కాంతిలో. సో అలా నిర్వహించినప్పుడు ఈ ఆకుపచ్చని భాగాల చుట్టూ మాత్రమే కాంతి సమక్షంలో గాలి బుడగలు ఏర్పడడం అనేది గుర్తించి ఈ గాలి బుడగల్లో ఆక్సిజన్ ఉందని ఆయన తెలుసుకున్నాడు. తర్వాత ఈయన తర్వాత 20వ శతాబ్దంలో ఎంగెల్మన్ గరిష్ట కిరణజన్య సంయోగక్రియ స్థానాన్ని కనుగొన్నారు. ఇతను ఎలాగా శైవలాల సమూహాలపై వివిధ రకాల రంగులు కాంతులు సోకే విధంగా చేశాడు. అలాగే వివిధ వివిధ రకాల బ్యాక్టీరియాలపై ప్రకాశవంతమైన ఎరుపు మరియు నీలి రంగు కాంతి కిరణాలను ప్రసరింపజేశాడు. దాని ద్వారా ఇతడు గరిష్ట కిరణజన్య సంయోగ రేటును అయితే కనుగొన్నాడు. సో గరిష్ట కిరణజన్య సంయోగక్రియ రేటు కనుగొన్న తర్వాత అసలు క్లోరోఫిల్ ఎక్కడ ఉంటుంది అన్నది ఎవ్వరికీ తెలియలేదండి. కానీ మొక్కల కణాల్లోని ఆకుపచ్చటి భాగాల్లో మాత్రమే క్లోరోఫిల్ అనేది ఉంటుందని నమ్మేవారు. దీన్ని 1883వ సంవత్సరంలో జానియస్ వాన్ సాక్స్ ఇతను క్లోరోఫిల్ మొక్కలో కణం అంతా ఉండదు, ఓన్లీ కణంలోని కొన్ని ప్రత్యేక కణాంగాల్లో మాత్రమే ఉంటుందని తెలుసుకున్నాడు. ఆ కణాంగాలనే హరిత రేణువులు అంటారు. సో మొక్కల్లో పత్రరంధ్రాల్లో ఎక్కువగా ఉంటాయి ఈ హరిత రేణువులు అనేవి. అసలు క్లోరోప్లాస్ట్ యొక్క నిర్మాణం చూస్తే రెండు త్వచాలతో కూడిన క్లోరోప్లాస్ట్ను ఆవరించి రెండు త్వచాలు ఉంటాయండి. సో ఇందులో రెండు త్వచాలు ఉంటాయి. లోపల ఉన్న దొంతర వంటి నిర్మాణాలను థైలకాయిడ్లు అంటారు. ఈ ప్రదేశంలో కాంతి శక్తి ఈ థైలకాయిడ్ దొంతరలనే గ్రానా అంటారు. ఈ థైలకాయిడ్ దొంతరలనే గ్రానా అంటారు. సో కాంతి శక్తి అనేది ఎక్కడ గ్రహించబడుతుందంటే గ్రానాలో గ్రహించబడుతుంది. ఈ దొంతరల మధ్య ఖాళీగా ఉన్న ద్రవంతో నిండిన ప్రదేశం ఉంటుంది. దీన్ని స్ట్రోమా అంటారు. సో ఇందులో జరిగే అనేక రకాల ఎంజైమ్ల చర్య వలన గ్లూకోజ్ అనేది సంశ్లేషించబడుతుంది. అంటే కాంతి చర్యలు అనేవి గ్రానాలోని, నిష్కాంతి చర్యలు అనేవి స్ట్రోమాలోనూ జరుగుతాయండి. సో గ్లూకోజ్ ద్వారా ముందు గ్లూకోజ్ ఏర్పడుతుంది. అది తర్వాత ఎలా మారుతుందంటే పిండి పదార్థంగా మారిపోతుంది. సో మనం క్లోరోప్లాస్ట్ని పరిశీలిద్దామా అంటే కణం పగిలినప్పుడు అందులోని క్లోరోప్లాస్ట్ కూడా పగిలిపోవడం అనేది జరుగుతుంది. కానీ అటువంటప్పుడు మొట్టమొదటిసారిగా 1954వ సంవత్సరంలో డేనియల్ ఆర్నాన్ మొక్క కణం నుండి కిరణజన్య సంయోగ నిర్వహణ క్లోరోప్లాస్ట్ను వేరు చేశారు. ఎవరండి? డేనియల్ ఆర్నాన్. చాలా ఇంపార్టెంట్ అండి. సో హరిత రేణువుల్లో కాంతిని శోషించే కిరణజన్య సంయోగక్రియ వర్ణకాలు ఉంటాయి. సో ఇవి గ్లూకోజ్ వంటి సంక్లిష్ట పదార్థాలను తయారు చేసే అనేక రకాల కిరణజన్య అనేక రకాలైన వర్ణకాలుగా పనిచేస్తాయి. పత్రహరితంలో పత్రహరితం రక్తంలోని దేన్ని పోలి ఉంటుంది అంటే హీమోగ్లోబిన్ని పోలి ఉంటుంది. యాక్చువల్లీ మన హీమోగ్లోబిన్ అయితే ఐరన్ కలిగి ఉంటుంది. అదే పత్రహరితం వచ్చేటప్పటికి మెగ్నీషియం అనేది కలిగి ఉంటుంది. హరిత రేణువుల్లో థైలకాయిడ్ దొంతల్లో రెండు ప్రధాన రకాలైన పత్రహరిత వర్ణకాలు ఉంటాయంట. ఎక్కడ? పత్రంలోని హరిత రేణువుల్లో. అవి ఏంటి? క్లోరోఫిల్ ఏ నీలి ఆకుపచ్చదా, క్లోరోఫిల్ బి పసుపు ఆకుపచ్చదా. డిఎస్సికి చాలా ఇంపార్టెంట్ అండి, లాస్ట్ మొన్న అడిగే 2025కి. సో ప్రతి గ్రానాలోనూ 250 నుండి 400 వర్ణక అణువులు కలిసి ఒక శోషణ సముదాయంగా ఏర్పడతాయి. ఇవి కాంతి శక్తిని గ్రహిస్తాయి. అంటే కాంతి శక్తి అనేది ఏ విధంగా గ్రహించబడుతుందంటే ఫోటాన్ల రూపంలో గ్రహించబడుతుంది. సో ఇవన్నీ కలిసి సంయుక్తంగా కిరణజన్య సంయోగక్రియ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో క్లోరోప్లాస్ట్లో కిరణజన్య సంయోగక్రియ ప్రధానంగా మూడు ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయి. ఒకటేంటి? కాంతి శక్తి అనేది రసాయన శక్తిగా మారుతుంది. తర్వాత నీటి అణువు విచ్ఛిన్నం చెందుతుంది. మూడు, కార్బన్ డయాక్సైడ్ అణువు కార్బోహైడ్రేట్గా క్షయకరణం చెందుతుంది. సో ఇలా వివిధ రకాల చర్యలు జరగడానికి కాంతి అవసరమవుతుంది. అయితే కొన్ని చర్యలు కాంతి లేకుండా కూడా జరుగుతాయి. సో వాటిని ఏమంటారంటే నిష్కాంతి చర్యలు అంటారు. అంటే కాంతిపై ఆధారపడే చర్యలు గ్రానాలోను, నిష్కాంతి చర్యలు స్ట్రోమాలోను జరుగుతాయి. అసలు కిరణజన్య సంయోగక్రియ ఎలా జరుగుతుందని చూద్దాం. ఇది ప్రధానంగా రెండు దశల్లో జరుగుతుంది. ఒకటి కాంతి చర్య, రెండు నిష్కాంతి చర్య. అసలు కాంతి చర్యకు వచ్చేటప్పటికి ఇందులో కాంతి ప్రధాన పాత్ర వహిస్తుంది. కాంతి ద్వారా ప్రేరేపించబడిన అనేక రసాయన చర్యలు జరిగి జరగడం వలన దీన్ని కాంతి రసాయన దశ అంటారు. ఇది ఎక్కడ జరుగుతుంది? థైలకాయిడ్లలో జరుగుతుంది. ఇందులో మొదటి సోపానం ఏంటి? ఎప్పుడైతే క్లోరోఫిల్ కాంతికి బహిర్గతమైందో అది ఫోటాన్లను శోషించి క్రియావంతమవుతుంది. అది మొదటి సోపానం. రెండవ సోపానంలో నీరు అణువు హైడ్రోజన్ మరియు హైడ్రాక్సైల్ అయాన్లుగా విచ్ఛిన్నం చెందుతుంది. సో ఈ చర్యను నీటి కాంతి విశ్లేషణ అంటారు. అంటే ఫోటోలైసిస్ ఆఫ్ వాటర్. అంటే ఫోటో అనగా కాంతి, లైసిస్ అనగా విచ్ఛిన్నం చేయడం అని అర్థం. అంటే కాంతి ద్వారా నీటి అణువు విచ్ఛిన్నం చెందుతుంది కాబట్టి దీన్ని నీటి కాంతి విశ్లేషణ అంటారు. ఈ చర్యను ఎవరు నిరూపించారంటే రాబర్ట్ హిల్. అందుకే దీన్ని హిల్ చర్య అని కూడా అంటారు. ఇక మూడవ సోపానం, అత్యంత చర్యాశీలమైన ఈ నీటి అయాన్లు అనేవి రెండు మార్గాల్లో వ్యాపిస్తాయంట. H+ OH- అయాన్ల చర్యలు ఎలా జరుగుతాయో అసలు చూద్దాం. OH- అయాన్లు ఒకదాని వెంట ఒకటి అనేక చర్యలు జరుగుతూ మళ్ళీ నీరు అలాగే ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తుంది. సో నీరు ఏదైతే ఉందో అది మొక్క లోపల వినియోగించబడుతుంది, కానీ ఆక్సిజన్ మాత్రం వాతావరణంలోకి విడుదల కాబడుతుంది. సో H+ ion నిష్కాంతి చర్యలో పాల్గొని మిగిలిన చర్యలకు లోనవుతుందన్నమాట. సో కాంతి చర్యలో అడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అంటే ADP మరియు చైతన్యం చెందిన nicotinamide adenine dinucleotide hydrogen phosphate NADPH. So కాంతి చర్యలో మనకు ప్రధానంగా ఏర్పడే అంచె పదార్థాలు ఏంటి? ATP, NADP. So ఈ రెండింటినీ కూడా ఏమంటారంటే గ్రాహక శక్తి లేదా అసిమిలేషన్ ఎనర్జీ అని అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి DSC bit 2025. దీని అబ్రివేషన్ కూడా NADPH. Next అసలు నిష్కాంతి చర్య, సెకండ్ చర్య, దీన్నే జీవ సంశ్లేషణ దశ అంటారు. సో దీనికి కాంతి శక్తి అనేది అవసరం లేదు. ఆల్రెడీ శోషించుకున్న కాంతి శక్తిని ఉపయోగించుకునే ఇది చేసుకుంటుంది. ఈ చర్య రెండు చర్యల మధ్య వ్యవధి అంటే కాంతి చర్యకి నిష్కాంతి చర్యకి మధ్య వ్యవధి సెకండ్లో 1000 వంతు మాత్రమే ఉంటుంది. కాంతి విశ్లేషణలో ఉత్పత్తి అయిన ఏవైతే H+ అయాన్ను అలాగే NADP అనే ప్రత్యేక అణువు స్వీకరించి, కాంతి విశ్లేషణలో మనకి H+ ion ఉత్పత్తి అయింది కదా, దాన్ని NADP అణువు స్వీకరించి NADPHగా మారుతుంది. నిష్కాంతి చర్యలో NADPH యొక్క H+ ion మళ్ళీ CO2తో కలిసి ATP శక్తిని వినియోగించుకొని గ్లూకోజ్ను ఉత్పత్తి చేస్తుంది. దీనిలో అనేక మధ్యస్థ పదార్థాలు కూడా ఏర్పడతాయి. ముఖ్యంగా ఏర్పడేది ఏంటంటే రైబులోస్ బిస్ఫాస్ఫేట్. ఈ ఎంజైమ్ ఉపయోగించుకొని అనేక పదార్థాలు అనేవి ఏర్పడతాయి. చివరిగా గ్లూకోజ్ ఏర్పడి గ్లూకోజ్ పిండి పదార్థంగా మారుతుంది. సో మొక్కలు వివిధ పరిస్థితుల్లో సైతం తమ జీవక్రియలు అనేవి నిర్వర్తించుకోగలుగుతాయి. మొక్కలు తమ విధులు జరుపుకుంటాయి. కాంతి మరియు ఇతర కారకాల ఆవశ్యకత మొక్కల్లో ఎక్కువ.